నశించాలి అరాచక పరిపాలన. Save democracy! Save democracy! Save democracy! Save democracy!
MLA car లోపలికి పంపించారు మీరు.
ఎమ్మెల్యే కారు
ఎమ్మెల్యే పొడుగున్న ఎమ్మెల్యే
కొద్ది రోజులేనా? కొద్ది రోజులే. ఆ, మళ్ళీ అందరూ చూపిస్తాం.
Down, down, police! Down, down, police! Down, down, police!
ఇంత ముందు అలౌ చేశాడు ఎమ్మెల్యేలను. ఎమ్మెల్యేలు ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు?
Down, down, police! Down, down, police!
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
Save democracy! పోలీస్ జులుం!
నశించాలి!
పోలీస్ జులుం!
నశించాలి!
పోలీస్ జులుం!
నశించాలి!
పోలీస్ జులుం! నశించాలి అరాచక పరిపాలన. Save democracy! Save democracy! Save democracy! Save democracy!
MLA car లోపలికి పంపించారు మీరు.
Down, down,
ఎమ్మెల్యే కారు లోపల పొడుగున్న ఎమ్మెల్యే
down, down, police!
కొద్ది రోజులేనా? కొద్ది రోజులే. ఆ, మళ్ళీ అందరూ చూపిస్తాం.
Down, down, police! Down, down, police! Down, down, police!
ఇంత ముందు అలౌ చేశాడు ఎమ్మెల్యేలను. ఎమ్మెల్యేలు ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు?
Down down police! Down down police!
ఇచ్చారు మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
Down down police!
Save democracy.
పోలీసులు
పోలీస్ జులుం పోలీస్ జులుం పోలీస్ జులుం పోలీస్ జులుం.
నశించాలి నశించాలి నశించాలి.